ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ధనురాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ధనురాశి వారికి కనుక మనం గమనించామంటే వీరికి కొంతవరకు కుటుంబం నుంచి దూరంగా ఉండే అవకాశాలతోటే మొదలవుతోంది. ముఖ్యంగా వీరు కనుక దూర ప్రయాణాలు చేయాలనుకుంటున్నా, లేకపోతే విదేశాలకి వృత్తిరీత్యా వెళ్దాం అనుకుంటున్నా, మామూలుగా వీళ్ళ వృత్తిపరంగా వీళ్ళకి కొంత ట్రావెలింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అనమాట. వృత్తిరీత్యా ప్రయాణాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ ప్రయాణాలు అనేవి గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే కొంతవరకు ఆర్థికంగా అనుకూలత అనేది ఉన్నా కూడా మానసికంగా కానీ శారీరకంగా కానీ కొంచెం వీక్గా ఉంటారు అని చెప్పుకుంటున్నాం. అంటే వీళ్ళ వీళ్ళకి ఏది లోటు లేదు, కానీ ఎక్కడో ఏదో కొంత ఇబ్బందిగా ఉంది అన్న ఆలోచన మాత్రం వీళ్ళలో కనపడుతూ ఉంటుంది. వృత్తిపరంగా కొంతవరకు అనుకూలత అనేది గోచరిస్తుంది. అయితే వృత్తిపరంగా అనుకూలత ఉన్నా కూడా మిగతా విషయాలలో మాత్రం వీరు కొంత ప్రతికూలతని చూపిస్తుంటారు. భార్యాభర్తల మధ్యన ఎడం ఉండటం కానీ, డిస్టెన్స్ పెరగటం కానీ, మళ్ళీ చెప్తున్నాను ఇక్కడ డిస్టెన్స్ అనేది పోట్లాడుకుంటేనే కాదు, వృత్తిరీత్యా కూడా అనుకోవచ్చు. కాబట్టి మీకు వృత్తిరీత్యా ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక మీ భార్యాభర్తలు దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయని చెప్తున్నాను. అలాగే భార్య కానీ భర్త కానీ వృత్తిరీత్యా బిజీగా ఉండటం వలన, లేకపోతే మీ భార్య కానీ భర్త కానీ ప్రయాణాలు చేయటం వలన, లేదా మీ యొక్క సంతానము వాళ్ళ విద్య గురించో ఇంకొక గురించో మీతోటి కొంచెం దూరంగా ఉండటం వలన, మీరు చేస్తున్న ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో, ఆర్థికపరమైన ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ ఈ మొత్తం పది రోజులు మీరు పెద్ద చేంజెస్ అన్నీ ఏవి చేసేందుకు కనిపించట్లేదు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం ఈ పది రోజులు కూడా కొంత అనుకూలత ఉంది. అయితే ప్రయత్నం కూడా వీరు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. చిన్న చిన్న మార్పులు అన్నమాట. ఈ పది రోజులు కూడా చాలా పెద్ద మార్పులు అనేవి ఏవి కూడా ఈ రాశి వారిలో మనకి గోచరించట్లేదు. కాబట్టి ఏంటంటే ఒకటి, మీ సంతానం మీద శ్రద్ధ పెడతారు, వారి యొక్క అభివృద్ధి గురించి మీరు కాంక్షిస్తూ ఉంటారు. అయితే కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, రుణ బాధలు ఉన్న వాళ్ళు కానీ, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న వారు కానీ ఈ పది రోజులు కూడా జాగ్రత్త వహించాలి. కాబట్టి మొత్తం మీద మనం చూసుకున్నామంటే చాలా పెద్ద మార్పులు అయితే ఏమీ లేవు ఈ పది రోజులు కూడాను. అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా కూడా అధికమైన మార్పులు అంటూ ఏమీ కనిపించట్లేదు. కొంచెం స్థల మార్పు కనపడుతోంది, అది ఉద్యోగ రీత్యా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి, శుభకార్యాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటు బంధుమిత్రుల్ని కలవటము, వారికి మంచి గిఫ్ట్స్ ఇవ్వటము ఇలాంటివి కూడా కనపడుతున్నాయి. ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామంటే సిగ్నిఫికెంట్గా చెప్పుకోదగిన మార్పులు అంటూ లేకపోయినా కొంతవరకు ఆనందంగా ఉండాలి అనే ప్రయత్నం మాత్రం కనపడుతూ ఉంటుంది. కొంచెం స్నేహితులతోటి సంభాషిస్తూ ఉంటారు, స్నేహితుల్ని కలిసే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఏంటంటే మెయిన్గా మీ మనసులో ఉన్న వ్యధ ఏదైతే ఉందో అది మాత్రం కొంచెం తగ్గడానికి సమయం పడుతుంది. లేకపోతే దానికి సంబంధించి కూడా మీరు ఏదైనా మార్గాన్వేషణ చేసేందుకు అవకాశం ఉంటుంది.
మరి ఈ రాశి వారు ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే వాళ్ళ కోర్టు సమస్యల పరంగా కానీ, లేకపోతే వాళ్ళ మిత్రులతోటి కూడా విభేదాలు వచ్చేట వచ్చేందుకు అవకాశం ఉంది కనుక, ఎందుకంటే వాళ్ళని కలుస్తారు మీరు కాబట్టి ఇక్కడ కొంచెం విభేదాలు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సరే, మరి మీరు ఎటువంటి పరిహారం చేయాలి? మెయిన్గా ధనురాశి వారు మాత్రం ధను సంక్రమణం కూడా పదహారో తారీఖు నుంచి ఉంటుంది కాబట్టి కృష్ణుణ్ణి ఆరాధించండి. ఏకాదశి రోజున కృష్ణ ఆరాధన చేయండి. తులసిమాలను వేసి కృష్ణుణ్ణి ఆరాధించడం మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. హనుమద్ వ్రతం ఉంది పదమూడో తారీఖున. భార్యాభర్తలు వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనేక కారణాల వలన దూరంగా ఉన్న వారు ఎవరైతే ఉంటారో ఈ రోజు ఆంజనేయ స్వామి వారిని కనుక దర్శనం చేసుకుంటే తప్పకుండా భార్యాభర్తల మధ్యన ఒక మంచి అండర్స్టాండింగ్ రావటం, డిస్టర్బెన్సెస్ ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఒక మార్గం కనిపించేందుకు అవకాశాలు ఉంటాయి. దత్తుణ్ణి ఆరాధించటం వలన పద్నాలుగో తారీఖున సంతానపరంగా చక్కటి యోగ్యత లభిస్తుంది. షేర్ మార్కెట్లలోనూ, మ్యూచువల్ ఫండ్స్లోనూ ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు, భూ సంబంధంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు, ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులు పడుతున్న వారు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న వారికి, మానసికంగా శారీరక పరంగా ఇబ్బందులు పడుతున్న వారు దత్తాత్రేయుణ్ణి ఆరాధించడం వల్ల వీళ్ళకి ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి దత్తాత్రేయుణ్ణి గనక మీరు ఈరోజు గారెలు నైవేద్యంగా పెడితే ఇంకా అద్భుతమైన ఫలితాలు మీకు కనపడతాయి. అలాగే ఇంకా చివరిగా ఇక్కడ మనకి ఏంటంటే ఆ పద్దెనిమిదో తారీఖున సంకటహర చవితి ఉంది. కాబట్టి ఏంటంటే వినాయకుడిని ఆరాధించండి, స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి, కుదిరితే ఉపవాసం ఉండండి. అలాగే సాయంత్రం ఉండ్రాళ్ళు కానీ కుడుములు కానీ నైవేద్యం పెట్టండి. వీటన్నిటితో పాటు మానసికంగా మీకు ఒత్తిడి తగ్గాలన్నా, లేకపోతే మీరు పడుతున్న ఇబ్బందులు తొలగాలన్నా, లేకపోతే ఏదైనా సరే ఒక పని అవ్వటం లేదు, ఆ పని పూర్తి కావాలన్నా మీరు పదహారో తారీఖున ముఖ్యంగా ఆర్ద్ర నక్షత్రం ఏ రోజు ఉందో ఆ రోజున మీరు గనక శివాభిషేకం చేస్తే తప్పనిసరిగా మీకు అద్భుతమైన ఫలితాలు కనపడతాయి. ఇవి ధనురాశి వారి ఫలితాలు.